బాలకృష్ణ చాలా మంచి పనే చేశారని చెప్పచ్చు. తాజాగా తన తండ్రి బయోపిక్ తీసినటువంటి సందర్భంలో అభినందించాల్సిన అంశం ఏంటంటే, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ అంటున్నారు. ఈ ఫస్ట్ పార్ట్ అనేటువంటిది చాలా బాధ్యతాయుతంగా చేసినట్టు. ఓ రకంగా ఎన్టీ రామారావు గురించి ఆయన ఎలాగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు, అడుగుపెట్టిన తర్వాత కుటుంబ బంధం ఎట్లా ఉంది, ఇది ఒక వైపున, రెండో వైపున సినిమాలలో ఆయన విజయాల్నే హైలైట్ చేస్తూ వచ్చారు. కాంట్రడిక్షన్స్, కాంట్రవర్షియల్ ఇష్యూస్కి, పొలిటికల్ కాన్సెప్ట్లకి పోకపోవడం, అవన్నీ భవిష్యత్తులో సెకండ్ ఎపిసోడ్లో వస్తాయి. ముందు దీన్ని చేయడం వల్ల ప్రధానంగా ఈ తరంలో 83లో ఉన్నటువంటి ఎన్టీఆర్ 96కు వచ్చేటప్పటికి లేరు. 96 తర్వాతన రాజకీయం మారిపోయింది, అది చంద్రబాబు నాయుడు రాజకీయం వైపుకి వెళ్ళిపోయింది. ఆ ఎన్టీ రామారావు గురించి ఆ తర్వాత 96 నుంచి దాదాపుగా 2004 2009 వరకు కూడా ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం ఎన్టీఆర్ని పక్కన పెట్టే ప్రయత్నమే చేసింది. ఎన్టీఆర్ ఫోటోలు కూడా ఆ సందర్భంలో మంత్రుల వెనకాల నుంచి తీసి పక్కన పెట్టేసినటువంటి సందర్భం ఉంది. ఎన్టీఆర్ పేరు లేకుండా చేయడానికి ప్రయత్నించారు. అయితే 2004 ఓటమి తర్వాత మళ్ళీ నిదానంగా ఎన్టీఆర్ పేరుని తలవడం బిగించేసి జనంలోకి వెళ్ళడం, 2009లోకి వచ్చేటప్పటికి జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి రావడం, జై ఎన్టీఆర్ అన్నటువంటి కాన్సెప్ట్తోనే మళ్ళీ పెద్ద ఎత్తున ఎన్టీఆర్ని జనంలోకి ప్రొజెక్ట్ చేయడం, ఓడిపోయినా కూడా తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఎన్టీఆర్ పేరు అవసరమే అన్నటువంటి కోణాన్ని, ఎందుకంటే అంతకుముందు ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి వివాహాన్ని బూచిగా చూపించి దాన్నే ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ ఆయన క్యారెక్టర్ అనేటువంటి చర్చని పక్కన పెట్టనిచ్చి ఆయన మంచితనాన్ని ప్రొజెక్ట్ చేసుకోవడం అనేది తెలుగుదేశం పార్టీ ప్రారంభించింది. మీడియా కూడా వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది కాబట్టి పెద్ద ఇష్యూ ఏం కాదు. బట్ బాలకృష్ణ పరంగా ఈ రాజకీయాల్లో ఒక పాత్రధారి మాత్రమే ఆయన, సూత్రధారి కాదు. సూత్రధారి చేతిలో పాత్రధారి అని చెప్పచ్చు. అయ్యి కాబట్టి ఆ రాజకీయ అంశాలు డిఫరెంట్. కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిందా లేదా ఇవన్నీ కూడా సెకండ్ ఎపిసోడ్లో ఏమొస్తుందో చూద్దాం. కానీ తన తండ్రి విషయంలో ఒకటి తండ్రి పోలికలతో కనబడ్డం కానీ, అదే సందర్భంలో తండ్రికి సంబంధించినటువంటి ఘన విజయాలని కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయడం, క్రిష్ లాంటి దర్శకుడు ఉండటం, మొత్తం ఇంకోటి అనుభవజ్ఞులైనటువంటి టీం ఉండటంతో చాలా పర్ఫెక్ట్గా ప్లాన్డ్గా వచ్చింది. సినిమాని సినిమాలాగా చూడటం అనేటువంటి కోణానికి ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఎంటర్టైన్మెంట్తో పాటుగా బయోపిక్, ఒక సావిత్రిని చూస్తే, సావిత్రి సినిమా చూసిన తర్వాత, మహానటి చూసిన తర్వాత సావిత్రి గురించి ఎట్లాంటి పాజిటివ్ ఇమేజ్ వచ్చిందో, ఈ సినిమా చూసిన తర్వాత ఈ తరానికి ఎన్టీఆర్ మీద అట్లాంటి పాజిటివ్ ఇమేజ్ తేవడానికి ఇది ఉపయోగపడింది. రాజకీయంలో బాలకృష్ణ ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నారు ఈ పక్కన పెడితే, ఒక తండ్రికి తగ్గ వారసుడిగా సినీ రంగంలో ఆయన ముద్రని మరొకసారి వేయగలగడంతో పాటుగా ఆ తండ్రి రుణాన్ని తీర్చుకున్నారు బాలకృష్ణ అనడంలో అతిశయోక్తి ఏం లేదు. ఆ విషయంలో బాలయ్యని అభినందించాలి.